రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. ఎంఎస్ఎంఎం సభలో కన్యస్త్రీలుగా తమ మాట పట్టును ఇచ్చిన పన్నెండు మంది కన్యలు. మంగినపూడి విచారణలో వరతరంగమాత గుహ ప్రతిష్టోత్సవం. శ్రీకాకుళంలో ఘనంగా జరిగిన పునీత అంతోనివారి దేవాలయ ప్రతిష్ఠ కార్యక్రమం. ఘనంగా జరిగిన కర్నూలు మేత్రాసన సినడ్ రెండు వేల ఇరవై ఐదు ముగింపు వేడుకలు. జీవన్ ప్రింటింగ్ ప్రెస్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. నల్గొండ మేత్రాసనం మరియగిరి పుణ్యక్షేత్రం నందు జూన్ పది రెండు వేల ఇరవై ఐదున ఎంఎస్ఎంఎం సభ కన్యస్త్రీలు ఇద్దరు ప్రథమ మాట పట్టును మరియు పది మంది కన్యస్త్రీలు నిత్య మాట పట్టును మేత్రాసన పీఠాధిపతి మహాపూజ్య కరణం తమన్ కుమార్ గారి సమక్షంలో ఇచ్చారు. మహాపూజ్య తమన్ కుమార్ గారు ప్రధాన అర్చకులుగా ఇతర గురువులతో కలిసి సమిష్టి దివ్యబలి పూజను సమర్పించారు.
పితా పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
ప్రభుని ఆత్మ మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియలగు సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరికీ కూడా ఎం ఎంఎస్ఎంఎం సభకు చెందినటువంటి వారితో కలిసి సంతోషిస్తున్న సమయం.
దేవుని కొరకు తమ జీవితాలను అంకితం చేస్తున్న ఈ పన్నెండు మంది కన్యల కోసం అందరం ప్రార్థిద్దామని ఆయన ఆహ్వానించారు.
ఈ విధంగా దేవుని సమక్షంలో వీళ్ళందరూ కూడా మాట ఇస్తూ మనందరి సమక్షంలో కూడా వాళ్ళ యొక్క నిర్ణయాన్ని మనందరికీ వ్యక్తపరుస్తూ భగవంతుని యొక్క దీవెనల కొరకు కోరుతున్నటువంటి ఆత్మీయ ఆధ్యాత్మిక సమయం.
ఇటువంటి సమయంలో వారి కొరకు మనం ప్రార్థన చేస్తూ దేవాది దేవుడు వారిని అన్ని వేళలా కాచి కాపాడాలని.
నేను నా ప్రభు కోసం ఏమి చేస్తున్నాను అని ప్రతి ఒక్కరూ తమను తాము ప్రశ్నించుకోవాలని మహాపూజ్య థమన్ కుమార్ గారు ప్రబోధించారు.
ప్రతి ఒక్కడు కూడా ప్రతిరోజు ప్రశ్నించుకోవాలి. ఏంటది? నేను నా ప్రభు కోసం ఏం చేస్తూ ఉన్నాను? నా కోసం కాదు, నా వాళ్ళ కోసం కాదు, నా బంధువుల కోసం కాదు, నా మిత్రుల కోసం కాదు, నా స్నేహితుల కోసం కాదు, నేను నా ప్రభు కోసం. ఎంచేత నేను నా ప్రభు కోసం నా జీవితాన్ని అంకితం చేసుకున్నాను. ఈ ప్రశ్న ప్రతిరోజు వేసుకొని మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించుకొని.
నూతన కన్యస్త్రీలు తమ మాటపట్టును ఇచ్చిన తరువాత ప్రథమ మాటపట్టు స్వీకరించిన ఇద్దరు కన్యస్త్రీలకు నూతన వస్త్రాలను మరియు నిత్య మాటపట్టును స్వీకరిస్తున్న కన్యస్త్రీలకు ఉంగరాలను పీఠాధిపతుల వారు బహూకరించారు.
పరిశుద్ధ కన్య మరియమ్మ గారి మరియు సకల పునీతుల సహకారంతో నా పిలుపునందు ప్రభు సేవనందు ప్రభు సేవనందును దృఢంగా ఉండునని వాగ్దానం చేయుచున్నాను. ఆమేన్.
ప్రియమఠ కన్యలారా, శ్రీసభ తరపున నేను మీతో వ్రత స్వీకారాన్ని ఆమోదించి స్వీకరిస్తూ ఉన్నాను. ప్రభు అయిన క్రీస్తునకు ఆయన శ్రీసభ సేవకు నీవు పూర్తిగా అంకితము చేయబడినావని సూచించు ఈ వస్త్రమును ధరింపుము. ఈ ఉంగరమును స్వీకరించు శాశ్వత రాజుకు నీవు ప్రియపత్నివి. ఆనందమైన వివాహ విందులో పాల్గొనడానికి నీ పతితో విశ్వాస పాత్రురాలిగా జీవించుదుగాక.
ఆమేన్.
పూజానంతరం నూతన కన్యస్త్రీలు పీఠాధిపతుల వారికి, గురువులకు, కన్యస్త్రీలకు మరియు తమ బంధుమిత్రులకు తమ కృతజ్ఞతలు తెలియజేశారు.
రెవరెండ్ ఫాదర్ ధనరాజు గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు.
మా మీద అభిమానంతో మా ఆహ్వానాన్ని మన్నించి మీ ప్రార్థనలతో ఆశీర్వదించడానికి విచ్చేసిన నల్గొండ మేత్రాసన గురువులకు, సభ గురువులకు, వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన మా విచారణ గురువులకు, మఠకన్యలకు, బ్రదర్స్కు మరియు క్రైస్తవ విశ్వాసులకు మా కృతజ్ఞతలు.
నిన్ను మోసిన గర్భమును నీకు పాలిచ్చిన స్తనములు ధన్యమైనవి. తల్లిదండ్రులు తమ ఈనాడు మా పన్నెండు మంది కన్యల పూజ్య తల్లిదండ్రులు తమ సంతానమును దేవుని సేవకు సమర్పితం కావించి మా జీవితాలను యేసుప్రభుని సేవలో చిగురింపచేసిన మా పూజ్య తల్లిదండ్రులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు ఇవే మా పాదాభివందనములు.
విజయవాడ మేత్రాసనం మంగినపూడి విచారణలో వరతరంగమాత గుహ ప్రతిష్టోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విజయవాడ మేత్రాసన పీఠకాపరి మహాపూజ్య తలగతోటి రాజారావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి నూతనంగా నిర్మించిన వరతరంగమాత గుహను ప్రారంభించి ఆశీర్వదించారు.
ప్రార్థించుదాము. ఈ మందిరమును మరి మరియు ఇక్కడ ఉండు వారందరినీ దీవించుమని తండ్రి దేవుని ప్రార్థించుదాము. మా పరమ తండ్రి యగు దేవా, నీవు ప్రేమ స్వరూపుడవు. మమ్ము రక్షింపవలనని ఆశయముతో నీ ఏకైక కుమారుని మాకు అనుగ్రహించితివి. మమ్ము పాపబంధము నుండి విముక్తులను చేసి అనుదినము మేము నీ చిత్తానుసారముగా జీవించున్నట్లు నీ కృపను మాకు దయచేయుము. ఈ మహిమాయుత క్రైస్తవుల సహాయమాత మందిరమును ఆశీర్వదించండి. మేము ఈ రోజు మందిరములో ప్రతిష్ఠించుకున్న వరతరంగిణి మాత స్వరూపమును
అనంతరం జరిగిన సమిష్టి దీవు బలిపూజకు ఆయన ప్రధాన అర్చకులుగా వ్యవహరించి ఇతర గురువులతో కలిసి సమర్పించారు.
మన తండ్రి భువి రక్షింపగ మనుషుల కోసం స్వంత కుమారుని అర్పించి తండ్రిగా ప్రేమ చూపెను, తండ్రిగా.
పితా పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
సమాధానము మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
రవిశాస్త్రి ఫాదర్ గారికి, ఇక్కడకు విచ్చేసిన గురువులందరికీ, కన్యాస్త్రీలకు, అదేవిధంగా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఈ సాయంత్రం ఫాదర్ గారు చెప్పినట్లు ఈ గుహ అలాగే మందిరం ప్రారంభోత్సవం చేస్తూ ఈరోజు మనం వరతరంగ మాత ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం.
మహాపూజ్య రాజారావు గారు మరే తల్లి యొక్క విశిష్టతను విశ్వాసులకు వివరించారు.
దేవుడి తరువాత దేవుడంతటి వ్యక్తి మరియమాత. ఆమెకు దేవుడి కంటే తక్కువ స్థానం, పునీతుల కంటే ఎక్కువ స్థానం ఉంది, దేవు దేవదూతల కంటే ఎక్కువ స్థానం ఉంది. అనగా దేవునికి చాలా దగ్గర స్థానం. ఆ కుమారుడెంత యోగ్యుడో ఆ తల్లి అంత యోగ్యురాలు. అందుకే దేవమాత ప్రార్థనలోని బిరుదాలు అన్నిటికంటే సర్వేశ్వరుని మాత అనేది చాలా గొప్ప బిరుదం.
ఈ సందర్భంగా విచారణలో నూతనంగా దివ్య ప్రసాదాన్ని మరియు భద్రమైన అభ్యంగనాలను స్వీకరిస్తున్న చిన్నారులకు పీఠాధిపతుల వారు సాంఘ్యాన్ని అందించారు.
వరములు నింపరావయా.
చెర్రీ పవిత్రాత్మ వ్రతం స్వీకరించము. సమాధానం నీతో ఉండునుగాక.
ఉండునుగాక.
నుండి వచ్చిన ప్రేమ విందు, కమ్మని విందు, లోక కళ్యాణ విందు, కల్వరి వేడుకగా.
సూర్యుడస్తమించిన గిరి ఇది,
అస్తమించిన గిరి ఇది, క్షమాపణ పొందే పౌరుల దైవ నిర్ణయిది.
పూజానంతరం విచారణ గురువులు గురుశ్రీ రవిశాస్త్రి గారు పీఠాధిపతుల వారికి, విచ్చేసిన గురువులకు, కన్యస్త్రీలకు, విశ్వాసులకు మరియు కార్యక్రమం జయప్రదం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
అదేవిధముగా పిలవగానే చుట్టుపక్కల ఉన్న గురువర్యులు, మరి ఖమ్మం మేత్రాసనం నుంచి కూడా మా యొక్క విచారణ గురువులు, బయ్యారం నుంచి మా యొక్క విచారణ గురువర్యులు, ఇతర ప్రాంతాల నుంచి గురువులు కూడా నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసి మన యొక్క ఆనందంలో భాగస్థులై మన కోసం పూజ చేసి ప్రార్థన చేసినందుకు వారందరికీ, వారితో పాటుగా ఎంతో దూరం నుంచి ఎంతో మంది కన్యాస్త్రీలు సహితము నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసి వచ్చి మన కోసం ప్రార్థన చేసిన గురువులకు, కన్యాస్త్రీలకు, బ్రదర్లకు గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదామా? దైవబిడ్డలారా, ఈ కార్యక్రమంలో భాగంగా అన్ని విధాలుగా సహకరించిన మన యొక్క పుణ్యక్షేత్రంలో ఉన్న గ్రామాల్లో ఉండి ఉపదేశ మాస్టర్ గారులకి మరియు సంఘ పెద్దలకి, మర్యాదల సభ్యులకు, యువత యువకులకు, శ్రేయోభిలాషులకి, మరి ఈ కార్యక్రమం ఇంత గొప్పగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా వరతరంగ మాత పుణ్యక్షేత్ర గుహ గోపుర కార్యక్రమాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి కొనసాగిస్తూ ఉండగా మీ యొక్క ఆర్థిక సహాయం, ప్రార్థనా సహాయం, భగవంతుడు ఇంత గొప్పగా చుట్టుపక్కల నుంచి ఎక్కడ చూసినా కానీ ఆ గోపురము కనిపిస్తుంది. అటువంటి కార్యక్రమాల్లో సహకరించిన ఉపదేశ మాస్టర్ గారి నుంచి చిన్నారి బిడ్డలందరూ కూడా ప్రత్యేకమైన ఆశీస్సులు, మన విధముగా కృతజ్ఞతలు గట్టిగా చప్పట్లు కొడదాం.
శ్రీకాకుళం మేత్రాసనం శాంతినగర్ విచారణ కొత్తూరు గ్రామం నందు జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదున పునీత అంతోనివారి దేవాలయ ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరిగింది. విచారణ చిన్నారులు సుందరమైన నృత్యాలతో పీఠాధిపతుల వారిని ఆహ్వానించారు.
స్వాగతం సుస్వాగతం ఓ యేసుదేవా, స్వాగతం సుస్వాగతం ఓ యేసుదేవా, నీ దివ్య రూపం మది కోవెలలో నవ సుప్రభాతమై విరిసేను. నీ దివ్య రూపం మది కోవెలలో నవ సుప్రభాతమై విరిసేను.
శ్రీకాకుళం మేత్రాసన పీఠకాపరి మహాపూజ్య రాయరాల విజయకుమార్ గారు దేవాలయాన్ని ప్రారంభించి ఆశీర్వదించారు.
Wan bar wando mari jangar dananyim linyan. Gemeng dune Jesu Christo nasiumen kitunyen atanam iman bar marit jangar dan atan urgun kuddubinam barada kuneti.
అంబిలం ప్రార్థనందగులే.
అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా.
దేవుడు చెప్పిన మార్గంలో నడవగలిగిన సంఘమే నిజమైన సంఘమని, క్రీస్తు ప్రభువు మోక్షారోహణ తరువాత అపోస్తులు క్రైస్తవ సంఘాన్ని నడిపించిన విధానాన్ని గూర్చి పీఠాధిపతుల వారు విశ్వాసులకు వివరించారు.
ఒక సంఘం ఉండాలి. యేసు ప్రభువుని నమ్మేటటువంటి సంఘం, విశ్వసించేటటువంటి సంఘం, యేసు ప్రభువు నా యొక్క నిజమైన రక్షకుడు అని వారు ఆ యొక్క విశ్వాసంతో నమ్మేటటువంటి, జీవించేటటువంటి సంఘం ఉండాలి. అది మొట్టమొదటి దేవాలయం, అది మొట్టమొదటి ఆలయం, అది మొట్టమొదటి దేవుని యొక్క శరీరం. ఆ తర్వాత ఈ నాలుగు గోడలు వస్తాయి.
పూజ అనంతరం విచారణ విశ్వాసులు పీఠాధిపతుల వారిని సత్కరించి తమ కృతజ్ఞతలు తెలియజేశారు. చివరిగా విచారణ గురువులు గురుశ్రీ అశ్విన్ కుమార్ గారు ఆలయ నిర్మాణానికి, ప్రారంభోత్సవ కార్యక్రమానికి సహకరించిన విచ్చేసిన ప్రతి ఒక్కరికి తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
సూపర్వైజర్లకు, అలానే అడగంగానే వచ్చి సహాయం చేసి, పని రూపాన సహాయం చేసి, దాతల రూపాన సహాయం చేసిన మీరందరికీ కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, దేవుని దీవెనలు. God bless you all.
కర్నూలు మేత్రాసన విశ్వాసులు జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఒక ముఖ్యమైన మరియు ఆధ్యాత్మికంగా ఉత్సాహంగా ఉన్న రోజును అనుభవించారు. జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మూడు ప్రధాన వేడుకలు నిర్వహించబడ్డాయి. హైదరాబాద్ అగ్రపీఠాధిపతి మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారి పెంతుకోస్తు దివ్యబలి పూజ, మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారి సన్మానము మరియు మేత్రాసన్ సినడ్ రెండు వేల ఇరవై ఐదు ముగింపు వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. కర్నూలు సి క్యాంప్ నుండి లూర్దుమాత దేవాలయం వరకు మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు మరియు కర్నూలు మేత్రాసన పీఠ కాపరి మహాపూజ్య గోరంట్ల జానేస్ గారిని విశ్వాసులు ప్రత్యేక రథంలో తీసుకుని వచ్చారు. మేత్రాసన ఉజ్జీవ సంఘ సభ్యులచే చెక్కభజన మరియు జానపద నృత్యాలతో ఈ ప్రదక్షిణ ఆద్యంతం కన్నుల పండుగగా సాగింది. మహాపూజ్య గోరంట్ల జానేస్ గారు తన స్వాగత పలుకులలో ఈ కార్యక్రమం యొక్క ప్రత్యేకత, మూడు ముఖ్య సంఘటనల యొక్క ప్రాముఖ్యతను గూర్చి తన సంతోషాన్ని పంచుకున్నారు. ఈ మహోత్సవము కర్నూలు మేత్రాసనానికి నూతన పెంతుకోస్తు అని ఆయన అన్నారు.
ఈనాటి వేడుకకు ముఖ్యమైన మూడు ప్రధాన కారణాలున్నాయి. మీకందరికీ తెలిసినట్లు గత సంవత్సరం నుంచి మనం ఒక యాత్రను ప్రారంభించాం. నేను పల్లెల్లో పట్టణాల్లో తిరుగుతూ, విచారణలన్నింటిలో కలయదిరుగుతూ మన విచారణ స్థితి, మన మేత్రాసన స్థితిగతులను అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించాను. ఒక సంవత్సరం పాటు అయిన తరువాత గురువులను, కన్యాస్త్రీలను, విశ్వాసులందరినీ ఒక చోట చేర్చి అందరి అభిప్రాయాలను సేకరించి ఈ మేత్రాసనానికి ఒక నూతన పరిపాలనా విధానాన్ని, ఈ మేత్రాసనానికి హెచ్చించినటువంటి ఉత్సాహంతో ముందుకు తీసుకుని వెళ్ళటానికి ఒక మంచి భవిష్యత్ ప్రణాళికను రూపొందించాలనే ఉద్దేశంతో కర్నూలు మేత్రాసన మహాసభలకు పిలుపునిచ్చాను.
విశ్వాసులకు ఇచ్చిన సందేశంలో మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు పెంతుకోస్తు పండుగ, ఆదిమ క్రైస్తవ సంఘం నూతన జగద్గురువుల ఎన్నికలో పాల్పంచుకున్న తన అనుభూతి, ఎన్నికలో పవిత్రాత్మ యొక్క నడిపింపు వంటి విషయాలను గూర్చి ప్రస్తావించారు.
కానీ ఇరవై నాలుగు గంటలకు లోపే నూతన పాపు గారిని మన కథోలిక సమాజానికి ఎన్నుకోవడం జరిగింది. దీని మనమందరం కూడా ప్రశంసించాలి. సినడ్ గురించి కొంచెమే చెప్తాను. ఏంటంటే దాదాపు ఇరవై ఏడవ తేదీ అంత్యక్రియల తర్వాత ఇరవై ఎనిమిది నుంచి ఏడవ తేదీ వరకు, మే ఏడవ తేదీ వరకు మరి జనరల్ సెషన్, జనరల్ అసెంబ్లీ అమా సమావేశాలు, కార్డినల్స్ అందరూ నూట ముప్పై మూడు మంది కార్డినల్స్, ఓటేసే హక్కున్న వాళ్ళు, ఎనభై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు కూడా దాదాపు ఒక ఎనభై మంది దాకా ఉన్నారు. అందరికీ కలిసి ఈ సమావేశం నిర్వహించారు. ఒకటి రెండు ఇన్పుట్ సెషన్స్ తప్ప మిగతావన్నీ కూడా సలహాలే. ఒక్కొక్క కార్డినల్ ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలి. ఈరోజు శ్రీసభకు కావలసినటువంటి వ్యక్తి ఎలా ఉండాలి, సినడ్ అండ్ సినడాలిటీ ఫ్రాన్సిస్ పాపు గారు
విశ్వాస కుటుంబంగా కలిసి నడుచుట అనే సారాంశంతో తయారు చేయబడ్డ కర్నూలు మేత్రాసన సినడ్ రెండు వేల ఇరవై ఐదు పత్రం మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడింది.
వారికి అందిస్తున్నారు. అందరు గట్టిగా కలిసి చప్పట్లతో తండ్రి గారిని అభినందించుకుంటూ అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. ఎపిస్కోపల్ వికర్ అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ.
కర్నూలు మేత్రాసన పరిధిలోని అనేక విచారణల నుండి విశ్వాసులు, గురువులు మరియు కన్యాస్త్రీలు ఈ ముగింపు వేడుకలలో పాల్గొన్నారు.
మీ అందరి సహకారాన్ని కూడా నేను అర్థిస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా మన యొక్క కరతాళ ధ్వనులతో నాతో పాటు గోరంట్ల జోహానెస్ పీఠాధిపతులకు అభినందనలు తెలియచేద్దాం. Thank you very much Johannes. I know you are a man of passion. ఒకటి అంటే పట్టుబడి పట్టు వీడని భట్టి విక్రమార్కుడా, అది మాత్రం ఖచ్చితం. ఆయన అనుకున్నది ఆయన కోసం కాదు, నమ్మ మన మెప్పు కోసం కాదు, మీకోసం, మనందరి కోసం. కాబట్టి ఆ గట్టి ప్రయత్నాలు తప్పకుండా సత్ఫలితాలు ఇస్తాయని నేను ఆశిస్తూ ఉన్నాను, విశ్వసిస్తూ ఉన్నాను. చిన్నవాడివి కాబట్టి ఆశీర్వదిస్తూ ఉన్నాను. All the best.
Jeevan printing press వారి ఆధ్వర్యంలో జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడింది. Printing press director father Jayaraju గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. వివిధ టీసీబీసీ విభాగాలలో పనిచేస్తున్న ఉద్యోగులు, ఇతర సిబ్బంది మరియు సిక్ విలేజ్ చుట్టుపక్కల ఉన్నవారు ఈ సేవలను వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరికి నిపుణులైన వైద్యుల సమక్షంలో వైద్య పరీక్షలు నిర్వహించారు. అమోర్ హాస్పిటల్స్ సిబ్బంది దాదాపు వంద మందికి వైద్య పరీక్షలు చేశారు. వైద్య పరీక్షలలో భాగంగా బీపీ, షుగర్, ఇతర వైద్య పరీక్షలు చేయగా క్లోవ్ డెంటల్ హాస్పిటల్ వారి డెంటల్ పరీక్షలు, అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ వారి కంటి పరీక్షలు నిర్వహించారు. గురుశ్రీ డాక్టర్ జయరాజు గారు మాట్లాడుతూ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వద్దని, ప్రతి ఒక్కరూ ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేసుకుని ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలని సూచించారు. అమోర్ హాస్పిటల్స్ సహకారంతో ఈ క్యాంపు ఏర్పాటు చేశారని ఫాదర్ జయరాజ్ గారు తెలిపారు.
Jeevan Institute Printing Press, Bajaji Health Insurance అని కో కోఆపరేషన్, హెల్త్ క్యాంప్ మన జీవన్ ఇన్స్టిట్యూట్ ప్రింటింగ్లో అరేంజ్ చేయడం జరిగింది. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి స్టార్ట్ అయింది. మేజర్గా eye, dental, B P, sugar and body check checkup, E C G, ఇది ఫ్రీ క్యాంప్ ఇక్కడ జరపడం జరుగుతుంది. ముఖ్యంగా Jeevan Press staff members and their family members and the T C B C క్యాంపస్లో ఉన్నటువంటి all the secretaries, all the all the అందరి స్టాఫ్ మెంబర్స్కి ఇది అరేంజ్ చేయడం జరిగింది.
ఇవి ఈనాటి విశేషాలు. మరిన్ని విశేషాలతో వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఏషియా. మీ బండి అరవింద్.